మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రాజేంద్రారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ చేసిన తొమ్మిది రోజుల ఆమరణ దీక్ష ఫలితంగానే కేంద్రంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించాల్సి వచ్చిందని తెలిపారు. నారాయణపేట క్యాంపు కార్యాలయంలో విజయ్ దివస్‌ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం, ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జెండాను ఆవిష్కరించి తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాట్లాడుతూ పోరాడి సాధించిన తెలంగాణ రాష్ట్ర ప్రకటన రోజును విజయ్ దివస్గా సగర్వం సగర్వంగా జరుపుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం ఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం జై తెలంగాణ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
కేసీఆర్.